స్వాగతం శ్రీ భాగ్యలక్ష్మి దేవాలయానికి ఒకటి అయిన హైదరాబాద్లోని చార్మినార్ సమీపంలో ఉన్న అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన దేవస్థానం శ్రీ భాగ్యలక్ష్మి మందిరానికి స్వాగతం. ఈ వీడియోలో దివ్యమైన ఆభశక్తి, మంత్రిమయ ఆరతి మరియు ప్రతి భక్తుల హృదయాన్ని శాంతి, బలం మరియు సానుకూలతతో నింపే ఆధ్యాత్మిక శక్తిని అనుభవించండి. ఈ వీడియోలో శ్రీ భాగ్యలక్ష్మి మందిరం చార్మినార్ దర్శనం, ఉదయం సాయంత్రం ఆరతి దృశ్యాలు, భక్తులు ప్రార్థనలు ఇంచడం, శాంతిమయ మంత్రాలు, దివ్య వాతావరణం. భాగ్యలక్ష్మీదేవి మీకు ధనం, ఆనందం మరియు జీవనంలోని అన్ని రంగాల్లో విజయాన్ని ప్రసాదింపచేయనివ్వాలి. హైదరాబాదులో ప్రపంచ ప్రసిద్ధమైన చార్మినార్ పక్కన ఉన్న పవిత్ర స్థానం శ్రీ భాగ్యలక్ష్మి దేవాలయానికి స్వాగతం. ఈ దేవాలయం సుఖ సమృద్ధి, ఆభరణాల దైవం భాగ్యలక్ష్మికి అంకితం చేయబడి ఉంది. ఈ వీడియోలో దేవాలయానికి చెందిన దివ్య సుందరత, శాంతియుత ఉదయం మరియు సాయంత్ర అర్చనలు మరియు కాంక్షలతో ఆశీర్వాదం కోసం రానున్న అనేక భక్తుల ఆధ్యాత్మిక భక్తిని నేరుగా చూడవచ్చు. ఈ వీడియోలో మీరు చూడగల విషయాలు: దేవాలయ దర్శనం, అర్చనలు, చార్మినార్ పరిసరాల అందమైన దృశ్యాలు, విశ్వాసం మరియు భక్తితో ప్రార్థన చేసే భక్తులు, ఆధ్యాత్మిక మంత్రాలు మరియు దివ్య వాతావరణం. భాగ్యలక్ష్మీదేవి మీకు సంతోషం, సంపద మరియు మంచి అదృష్టం ఎప్పుడూ అందించాలి.